హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? Sowjanya Chandu YouTube channel నుంచి అందరికీ నమస్కారం చేస్తున్నాను. ఈరోజైతే నేను మీతో కొన్ని విషయాలు పంచుకుందాం అనుకుంటున్నానండి. అదేంటిది అంటే, ఎవరి జీవితంలో అయినా సరే కష్టాలు వస్తాయి, కరెక్టే అంటారు కదా. ప్రతి ఒక్కళ్ళ జీవితంలో కష్టం వస్తుంది. కష్టం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? భయపడకూడదు. మెయిన్ భయపడకుండా నిబ్బరం కలిగి ఉండాలి. ఎప్పుడైతే నిబ్బరం కలిగి ఉంటామో ఆ కష్టం వచ్చింది కూడా దానంతట అదే పోతుంది. ఎవరి మీద కూడా ఆధారపడకూడదు. ఎవరి మీదన్నా ఆధారపడ్డామనుకోండి, ఇంకా కష్టము ఎక్కువ అవుతుంది తప్పితే తక్కువ కాదు. కష్టాలు కావాలని ఎవరు కూడా తెచ్చుకోరండి. పరిస్థితులను బట్టి దానంతట అదే వస్తాయి అన్నమాట మన లైఫ్లోకి. వచ్చినప్పుడు ఆ కష్టాన్ని ఎవరన్నా విడుదల చేస్తారేమో, ఎవరన్నా బయటపడేస్తారని ఎప్పుడు కూడా అనుకోమాకండి. ఎవరన్నా బయటపడేద్దాం అనుకున్నా కూడా ఈ రోజుల్లో అయితే 100కి 1% మాత్రమే ఉంటున్నారు. అరే మనోడు కష్టపడుతున్నాడు, మన అమ్మాయి కష్టపడుతుంది, ఎలాగోలా బయటపడేద్దాం అనేసి సొల్యూషన్ చూపించేవాళ్ళు 100లో 1% మాత్రమే ఉంటున్నారు. మెయిన్ ఏంటి, కష్టం వచ్చినప్పుడు భయపడకండి, వాటంతట అదే వెళ్ళిపోతుంది కష్టం అనేది. మెయిన్ ఎవరి మీద కూడా ఆధారపడకండి. దానికి సంబంధించి నేను ఒక స్టోరీ లాగా మీతో చెప్దాం అనుకుంటున్నానండి. ఏం స్టోరీ చెప్దాం అనుకుంటున్నానంటే, ఒక ఫారెస్ట్ ఉంది, అడవి. అడవిలో ఒక రోజున ఒక కోతి చక్కగా చెంగు చెంగున అటు ఇటు గెంతుతా మంచిగా ఆడుకుంటూ ఉంది. అటు నుంచి ఒక పాము వస్తూ ఉందండి, స్నేక్. రై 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 అని అనుకుంటే టెట్టె మెలుకులు మెలుకులు తిరిగిపోతుంటా స్పీడ్గా పాము వచ్చింది అక్కడికి. పాము వచ్చేటప్పటికి ఇది చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఉంది కదా, దాని పని అది చేసుకోవచ్చు కదా. అరే ఇదేదో తమాషాగా ఉందిరా నాయన, దీన్ని ఏదో చేద్దాం, దీన్ని ఏదో ఒకటి చేద్దాం అన్నట్టుగా తమాషాకి కోత ఏం చేసింది, ఆ పాముని లటిక్కిని పడగ పట్టుకుందండి. పడగ పట్టుకుంది అంటే సమస్య వచ్చింది దానికి. అది సమస్య అని దానికి తెలియదు. తెలియకుండానే ఆ కోతి సమస్యని వెతుక్కుంటూ వెళ్ళింది. వెతుక్కుంటూ వెళ్ళింది కదా, వెళ్ళింది ఏం చేసింది, మొత్తానికి పడగైతే పట్టుకుందండి. పడగ పట్టుకుంది. అది ఒక్కసారిగా ఎప్పుడైతే పట్టుకుందో కోతి, ఈ పాము బుస్సులు కొట్టడం మొదలుపెట్టింది, బుస్సు బుస్సుమని. ఇక ఈ కోతికి ఏమైందంటే భయం వచ్చేసిందండి. వామ్మో ఇదేదో తమాషాగా ఉందని పట్టుకున్నానే, ఇది ఎందుకు ఇట్లాగా బుస్సు బుస్సుమంటుంది అనేసి దానికి ఒక రకమైన భయం వచ్చింది కడుపులో, ఇదేమన్నా చేస్తుందా నన్ను అని. పట్టుకునేటప్పుడు తెలియలేదు ఆ సమస్యని, పట్టుకున్న తర్వాత దానికి అర్థమైంది. ఇక దానికి భయం అనిపించేసి అక్కడ చుట్టుపక్కల ఉన్న వేరే జంతువులను కూడా పిలవటం మొదలుపెట్టింది.
ఈ కోతి ఏం చేసింది, అరే వేరే జంతువుల్ని అన్నిటినీ మీరు రండి మీరు రండి అని పిలుస్తూ ఉందన్నమాట. పిలుస్తూ ఉండేటప్పటికి రావటానికి వచ్చినాయి మిగిలిన జంతువులు కూడా అన్నీ వచ్చినాయి, చక్కగా చూస్తూ ఉన్నాయి. వచ్చి అయ్యేం చేసినాయి, గబాలన దీని చేతిలో ఉన్న పామును చూసి ఒక్కసారిగా భయపడ్డాయి. అవి భయపడ్డాయి. అరే పోయి పోయి పాముతో పెట్టుకుంది ఏంటా ఇది, ఈ పాము గబాలన ఆ పడగ మీద నుంచి చెయ్యి కానీ తీసిందంటే బుస్సును కాటేస్తుంది కదా, కాటేస్తే చచ్చిపోతాం మనం, దానికి కూడా తెలియకుండా పట్టుకుంది అనేసి అయ్యి అమ్మో మేము రాము, మాకు భయమేస్తుంది, అది చాలా డేంజర్ అయిన పాము, దాంట్లో విషం ఉంటుంది, అది కరిస్తే చచ్చిపోతాము, నువ్వు కూడా వదిలితే చచ్చిపోతావు, ఎందుకంటే అది కాటేసేస్తుంది కదా అన్నట్టుగా భయపెట్టింది. భయపెట్టేటప్పటికి ఇక అప్పుడు దానికి సమస్య అనేది అర్థమైందండి. ఒరే దేవుడా, పోయి పోయి ఈ పాముతో పెట్టుకున్నానా నేను అనుకొని ఒక్కసారిగా దాని మైండ్ అయితే అప్పుడు మనకు కూడా అనిపిస్తుంది, సమస్యలు వచ్చినప్పుడు మన మైండ్ అనేది పనిచేయదండి, గందరగోళం అయిపోతుందన్నమాట. ఈ సమస్య నుంచి అసలు నేను బయటపడతానా పడనా అనేసి ఒక్కసారిగా సడన్గా భయపడిపోతాం మనం. అలా ఎప్పుడు కూడా భయపడద్దు. భయం అనేది ఒక పెద్ద శత్రువు అండి మనకి. ఎప్పుడైతే భయపడ్డామో మన మైండ్ అనేది పనిచేయకుండా పోతుంది కదా, మిగిలిన ఆలోచన కూడా రాదు. అరే ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య నుంచి నేను ఎలాగా వేరే ఎలా బయటపడగలను అని అనేక రకాలుగా మార్గాలు వెతకాలి మైండ్లో. వెతికితే దీని నుంచి ఏమన్నా దారి దొరుకుతుందేమో అన్నట్టుగా అనుకోవాలి. ఆ సమస్య వచ్చినప్పుడు వేరే వాళ్ళు తీరుస్తారులే అని కూడా అనుకోకూడదు. ఎవరూ రారు, ఎవరు తీరవరు, ఎవరి మీద ఆధారపడద్దు. సమస్యను తెచ్చిపెట్టుకున్నది మనమే కాబట్టి ఆ సమస్యకి సొల్యూషన్ కూడా మనమే దేవులాడుకోవాలి. ఎవరు వచ్చి చేస్తారని ఎప్పుడూ అనుకోమాకండి, దానికి పరిష్కారం కూడా మనకే దొరుకుతుంది. ఈ కోతి ఏం చేసింది, భయపడిపోయి ఇంకా గట్టిగా పట్టుకుంది దాన్ని. ఇంకా గట్టిగా పట్టుకునేటప్పటికి ఆ పాము ఏమైందంట, చచ్చిపోయింది మొత్తానికి. పాము దాని చేతుల్లోనే చచ్చిపోయింది. అంటే అది అంత గట్టిగా భయపడుతూ భయపడుతూ గట్టిగా పట్టుకుంది కదా, చచ్చిపోయింది. చచ్చిపోయిన తర్వాత మొత్తానికి ఆ స్నేక్ అసలు కదలట్లేదంట. కదలకపోయేటప్పటికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా, అరే నీ చేతిలో ఉన్న పాము చచ్చిపోయింది, ఒకసారి విడిచిపెట్టి చూడు అని అంటే అది భయపడుతూ భయపడుతూనే వదిలేసిందంట. వదిలేటప్పటికి అది కింద పడిపోయి చచ్చిపోయిందంట. పెద్ద సమస్య వచ్చింది, కానీ దానికి విడుదల కూడా అలాగే కలిగింది. ఆ సమస్యకి ఎవ్వరూ రాలేదు దాన్ని తీర్చడానికి. దాని స్వశక్తి మీద ఎంత బలంగా అంటే భయంతోనే ఆ భయంలోనే గట్టిగా పట్టుకుంది సమస్యని, దానంతట అదే పోయింది. మన జీవితంలో కూడా సమస్యలు వస్తాయి. సమస్యలు వచ్చినాయి అని చెప్పేసి భయపడమాకండి, ఎవరి మీద ఆధారపడమాకండి. నీ స్వశక్తితో నువ్వు ఎలా అయితే సమస్యలు తెచ్చిపెట్టుకున్నావో, సమస్యలు కొన్నిసార్లు మనం తెచ్చిపెట్టుకుంటాము, కొన్నిసార్లు ఏమో వాటంతట అవే వస్తాయి. ఎలా వచ్చినా సరే నిబ్బరంగా ఉండి ధైర్యంగా ఉంటావో వాటంతట అవే పోతాయి. అలానే గలిబిలి పడిపోయి టెన్షన్ పడిపోయి ఆరోగ్యాలు పాడు చేసుకోమాకండి, ఓకేనా? ఈ కథలో ఉన్న నీతి అదేనండి. మెయిన్ ఏంటంటే కష్టం వస్తుంది, భయపడకండి, ఎవరి మీద ఆధారపడమాకండి, వాటంతట అయ్యే పోతాయి, ఓకేనా? మా జీవితంలో కూడా చాలా సమస్యలు వచ్చినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ పరిష్కారం అవుతూ వాటంతట అయ్యే మార్పు చెందుతూ వచ్చినాయి అన్నమాట. నిజంగా అరే అప్పుడు వచ్చింది ఇట్లాగా, ఇప్పుడు ఇట్లా ఉన్నామా అన్నట్టుగా అనిపిస్తుంది. ఈ కథలో మీకు నచ్చితే మాత్రం ఈ కథ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత హైప్ అని వస్తుందండి వీడియోకి, హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పాయింట్స్ ఇవ్వండి. ముఖ్యంగా పాయింట్స్ ఇస్తే ఏంటంటే నా వీడియోస్ వేరే వాళ్ళకి షేర్ అవుతాయండి చూడటానికి. కథ నచ్చిందా మరి మీకు? కథ నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఓకేనా? బాయ్ అండి, ఇంకా ఉంటాను.